Hi friends, welcome to Ratna Smart Kitchen. బాగున్నారండి మీరు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక పొట్లకాయ ఫ్రై పెట్టాను కదా, చాలామంది చూడలేదు ఫ్రెండ్స్. అసలు నిజంగా పొట్లకాయ ఫ్రై అయితే ఎమ్మీగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. పిల్లలకైతే నువ్వులు వేసి చేశాం కాబట్టి మంచి పోషక విలువలు ఉండే ఫ్రై ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చూడండి, చూసి అది ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరే అంటారు సూపర్ ఉందని అంటారు, అంత బాగుంది. ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చిక్కుడుకాయ ఫ్రై చేసి చూపిస్తాను. అంటే మరీ డ్రై ఫ్రై కాకుండా మనం చక్కగా సెమీ ఫ్రైలా చేసి, అంటే అన్నంలో కలుపుకునే విధంగానే విత్ టమాటా రసం కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా టమాటా రసం ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. నా పద్ధతిలో నా స్టైల్లో చేస్తున్నాను. అంటే టమాటా రసం అనగానే టమాటా రసం చాలా రకాలుగా ఉంటుంది. నేనైతే చింతపండు టమాటా రెండు కలిపి నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ మెథడ్గా నేను ట్రై చేస్తున్నాను. చూడండి, ముందు దానికి కావాల్సిందిగా ఒక 3 టమాటాలు తీసుకున్నాను, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ తీసుకున్నాను. ఈ వీటిని చక్కగా కట్ చేసేసుకొని నేను చూసారా ఈ గిన్నెలోకి వాటర్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ కూడా ఇలాగే కట్ చేసేసుకొని వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ కోసుకున్న తర్వాత చింతపండు కూడా కొంచెం కొద్దిగానే వేసుకుంటున్నాను. వేసుకొని ఈ టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు పిసుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడంతా హైబ్రిడ్ టమాటాసే వస్తున్నాయి కాబట్టి ఎక్కువగా రసం అనేది కూడా దిగట్లేదు. అందుకనే నేను చింతపండు కూడా యాడ్ చేశాను. టమాటా రసం ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు, దాన్ని కూడా మీకు చేసి చూపిస్తాను. చూడండి, ఇలా బాగా పిసుక్కోవాలి. చూడండి, అలా పిసుక్కున్న తర్వాత ఒక పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం చీల్చి వేసేసుకుంటే కారం అనేది ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్. అందుకే మీకు చూపిస్తున్నాను, ప్రతిదీ కూడా విపులంగా మీకు వివరిస్తున్నాను, మీరు కూడా ఆ విధంగా చేసుకుంటారని. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇలాగా వేసుకోవాలి. అవి అయిన తర్వాత రసానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు అనేది నేను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను 2 టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత కొంచెం కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పసుపు వాసన వచ్చేస్తుంది. సో కొద్దిగానే వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఒక రోల్ తీసుకున్నాను. ఆ రోల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేశాను. మిరియాలు వేసుకోవడం వల్ల చారులో చాలా బాగుంటుంది. చూడండి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేశాను. ఈ పొడి వేసుకోవడం వల్ల మనకి చక్కగా అరుగుదల అనేది బాగా ఉంటుంది ఫ్రెండ్స్, చక్కగా బాగుంటుంది. ఈ పొడి అనేది కంపల్సరీగా వేసుకోండి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకుందాం. మీరు మిక్సీ చేసుకుని అంటే ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి ఉన్నా అది కూడా వేసుకోవచ్చు. కానీ ఫ్రెష్గా నూరుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను ఫ్రెష్గా నూరి వేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, చక్కగా ఇలాగా కచ్చాపచ్చాగా నూరుకొని ఈ పొడిని ఈ రసంలో యాడ్ చేసేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా పెరుగుతుందండి. మిరియాలు, ధనియాలు, జీలకర్ర అనేది ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని చక్కగా మనం అలా వేసుకోవాలి. అలా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ మీద పెట్టుకొని మనం ఒక 5 కానీ 10 నిమిషాల వరకు చక్కగా మరిగించుకుందాం. మరిగించుకున్నాక తాలింపు పెట్టుకుంటే ఎంతో రుచికరమైన టమాటా రసం రెడీ అయిపోయినట్లే. టమాటా రసం అనేది రకాలుగా చేయొచ్చు. నేనైతే ఈ స్టైల్లో చేస్తున్నాను. దీన్ని వేరే రకంగా కూడా చేసి చూపించవచ్చు, అది కూడా మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసేయాలో చూసేద్దాం. టమాటాలు అండ్ ఇవి చూసారా, చిక్కుడుకాయల్ని చక్కగా వలిసేసి ఇలా వలుచుకొని పొడుగ్గా ఉంటే 2 భాగాలుగా చేసుకున్నాను. వాటర్లో వేసుకుని 2-3 సార్లు కడుక్కున్నాను. అయినా సరే వాటర్లో వేసి ఉంచాను, ఎందుకంటే దీని మీద ఉన్న డస్ట్ అంతా కూడా పోతుందనమాట. కొంతమంది ఉడకపెట్టి చేస్తారు, లేకపోతే ఉల్లికార వేసి చేస్తారు, చాలా రకాలుగా చేసుకుంటారు. నేనైతే సింపుల్గా ఈ విధంగా చేసి చూపిస్తాను. సూపర్ ఎమ్మీగా ఉంటుంది. నేనైతే ఉడకపెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరగానే ఉడికిపోతున్నాయి, ఇవి లేతగానే ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఒక కడాయి పెట్టుకొని అన్నీ కూడా ఆ నీళ్ళల్లోకి దిగి మంచి రుచినిస్తుందండి. చూడండి, అలా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయని ఇందులో వేసేసుకోవాలి. ఇటు ఫ్రై కాదు అటు కర్రీ కాదు అన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా రుచిగా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. అలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి వీటిని.
మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా రసం అనేది మరిగిపోతుంది. రసం అలా మరిగితే చాలు, ఒక 10 నిమిషాల వరకు రసం మరిగితే చాలండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా దిగుతాయి. ఇంకంతే, తాలింపు పెట్టేసుకుంటే ఎమ్మీ రసం రెడీ అయిపోయినట్టే. ఇక్కడ పక్కన చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోతూ ఉంటుంది. చూసారా, నేను ఉడకపెట్టలేదు అసలుని. ఉడకపెట్టకపోయినా చిక్కుడుకాయలు మనం కడిగి వేసినప్పుడు వచ్చే వాటర్ తోటే చక్కగా ఉడికిపోతుందండి. ఇదిగోండి, మన మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండకపోతే అడుగు అనేది పడుతూ ఉంటుంది కాబట్టి అలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఉడికిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రసం మరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. తాలింపు పెడదాము. ఈ లోపల చిక్కుడుకాయ కూడా చక్కగా మగ్గింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మగ్గింది కదా, దాంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేద్దాం. చూడండి, ఆనియన్స్ వేసాక బాగా కలుపుకుందాం. ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ఆనియన్స్ వేసాక సాల్ట్ వేసామనుకోండి, ఆనియన్స్ కూడా త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ఆల్రెడీ చిక్కుడుకాయకి వేగిపోయింది. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఈ లోపల చారు తాలింపు పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చారు తాలింపుకి ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో ఆయిల్ కూడా వేసుకున్నాను. తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం. చూడండి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, వీటినన్నిటినీ వేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న తాలింపు దినుసులన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, చారు తాలింపు అయిపోయినాక తాలింపులో మనం మరిగించుకున్న రసాన్ని యాడ్ చేసేసుకోవడమే.
చూసారా, ఎంతో రుచికరమైన రసం రెడీ అయిపోయినట్లే. చూడండి, చక్కగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోతుంది కదా. ఇదే టైంలో మనం కర్రీలోకి సరిపడినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ ఫ్రై రెడీ, రసం రెడీ. కారం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పౌడర్ అనేది యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోయింది. టమాటా, ఆనియన్ అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకంతే, ఫైనల్గా మన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకొని రసం చిక్కుడుకాయ ఫ్రై ఎలా ఉందో నేను ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, చక్కగా రెడీ అయిపోయిన చిక్కుడుకాయ వేపుడిని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా వచ్చింది. ఇలా చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. మరీ డీప్ ఫ్రై కాకుండా ఇలాగ ఆనియన్స్ టమాటా వేసుకొని ఇలా ఫ్రైగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అదే వాటర్ వేసేసి వేసుకున్నాం అనుకోండి, కర్రీ అయిపోతుంది. చూసారా ఎంత రుచిగా వచ్చిందో. ఇలాంటి రెసిపీస్ అన్నీ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను ఉంటాను. ఇప్పుడు రసం వేసి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, రసం అండ్ చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగ తయారు చేసుకొని నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా రైసు, చిక్కుడుకాయ ఫ్రై, రసం వేసుకున్నాను. మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలోకి కానీ మనం టేస్ట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫ్రైతో తిందాం.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేస్తే చాలా బాగుందని చెప్తారు, అంత టేస్ట్గా ఉంది. అసలు ఇలాగే ట్రై చేసుకోండి. ఇప్పుడు రసం వేసుకుందాం. రసంలోకి అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకుని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.